హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Challapalli handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో డెలివరీ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ ఇవే కాకుండా హ్యాండ్లూమ్ పట్టు శారీస్లో మంచి మంచి కలెక్షన్ అంతా కూడా చూడవచ్చండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి గుంటూరు విజయవాడ సర్వీస్ రోడ్లోనే ఉంటుందండి. Challapalli handlooms. ఊర్లోకి కూడా వెళ్ళే పని లేదండి, చాలా ఈజీగా అయితే ఉంటుంది అడ్రస్. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఒకసారి షాప్ని అయితే విజిట్ చేసి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే చెక్ చేసుకొని మరి పర్చేజ్ చేయవచ్చండి. అడ్రస్ని డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే మీకు వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాపుకు వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
Challapalli handlooms మంగళగిరిలో ప్లెయిన్ శారీస్, కాంట్రాస్ట్ బోర్డరు, ఇట్లా స్పెషల్గా ఉంటాయి. పట్టు కాటన్ మిక్స్ శారీలో పళ్ళు బ్లౌజులు అన్నీ కాంట్రాస్ట్లు వస్తాయి. ఈ చీరలు 100 కౌంట్ దారంతో తయారు చేసినవి. పట్టు కాటన్ మిక్స్ శారీ 1800 రూపీస్, 1800 రూపాయల దగ్గర నుంచి స్టార్టింగ్. 1800, 2000, 2300, 2800, 3000, 3500, 5000 రూపాయల వరకు ఉండే మోడల్స్. 1800 నుంచి 5000 రూపీస్ వరకు చాలా గ్రాండ్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉంటాయి. చీరలు లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. పట్టు కాటన్ మిక్స్ శారీలో లైట్ వెయిట్ శారీస్ స్పెషల్గా ఉంటాయి చీరలు. ఎవరికైనా సరే బాగుండే చీరలు ఇవి. పెద్దవాళ్ళకి బాగుంటాయి, చిన్నపిల్లలు కూడా ఈ బ్లౌజు ఇలా కుట్టించుకొని ఇలా చేస్తే చాలా స్పెషల్గా ఉంటుంది. చీర కట్టుకుంటే తెలుస్తుంది అందం. హ్యాండ్లూమ్ శారీస్ చాలా గ్రాండ్గా ఉంటాయి. కలర్స్ కొత్త కొత్త కలర్స్ తయారు చేయిస్తుంటాం, మనమే సొంతంగా డైయింగ్ చేస్తాం కాబట్టి ఇలా కలర్స్ వస్తాయి. అన్నీ కూడా మన సొంత మగ్గాలు, 260 మగ్గాలతో మనం తయారు చేస్తున్నాం. పట్టు కాటన్ మిక్స్ శారీని ఎక్కువ ఉన్నాయి. పట్టు బై పట్టు, మోహన్ ధరణి తేజస్విని పట్టు అలా ఉండే మోడల్స్ అన్నీ కూడా మన మంగళగిరిలో తయారు చేసుకున్నవే. 100 కౌంట్ దారంతో వస్తుంది ఇది, అందుకని చెప్పి కొంచెం ధర తక్కువ ఉంటుంది. దానికి తగ్గట్లుగానే చిన్న బార్డర్స్, జరీలు తక్కువ ఎక్కువ ఉండవు, వేరువేరుగా వస్తాయి. ఈ చిన్న బార్డర్ చీరలన్నీ కూడా 1800, 2000 రూపీస్లో వచ్చే మోడల్స్. ఇది చూడండి, ఇది 1800 రూపాయలు. ఇది వచ్చేసి 1950 రూపాయలు. ఇట్లా ఉంటాయి ప్రతిదీ కూడా మంచిగా ఉండే మోడల్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. ఇది 1850 రూపాయలు. స్పెషల్గా ఉంటాయి చీరలన్నీ కూడా. కలర్ కాంబినేషన్స్ మంచిగా వస్తాయి. లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వస్తాయి. కలర్స్ శారీస్ గోల్డ్ జెరీలో ఉంటాయి, సిల్వర్ జెరీలో ఉంటాయి. చిన్న బార్డర్లో 1800 to 950 రూపీస్లో, 1950, 950 కాదు, 1800 to 1950లో చాలా స్పెషల్గా ఉండే మోడల్స్. మంగళగిరి నిజాం బార్డర్ అంటారు ఆ చీర. డిజైనర్ శారీస్ లాగా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కలర్ కాంట్రాస్ట్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్, లేటెస్ట్గా ఉండేది. ఆ మంగళగిరి నిజాం బార్డర్ 100 ఇయర్స్ అంట, 100 సంవత్సరాలు అయింది ఇప్పుడు ఆ బార్డర్ వచ్చి. అట్లా ఉండే మోడల్స్ వస్తాయి, లేటెస్ట్గా ఉంటాయి కలర్స్. అవి కొత్త కలర్స్ తయారు చేసాం, చిన్నపిల్లలకు ఉండేటట్లుగా తయారు చేసిన చీరలు ఇవి. చిన్నవాళ్ళు కట్టుకోండి, చాలా బాగుంటాయి. హ్యాండ్లూమ్ శారీస్ లేటెస్ట్గా ఉంటుంది. Avantika border special for Chillapalli handlooms మంగళగిరిలో. ఇది మామూలుగా ఉండే చీర కాదు. అవంతిక బార్డర్ ఇట్లా వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది, లేటెస్ట్గా ఉంటుంది. కలర్స్ ఎన్ని మంచి రంగులు వస్తాయి చూడండి. ఇందులో సిల్వర్ జరీ వస్తుంది, గోల్డ్ జరీలు వస్తాయి. 2250 రూపాయలు. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చి చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. ఈ కలర్స్ మంచిగా వస్తాయి. అది సిల్వర్ జరీలో అవంతిక బార్డరు. స్పెషల్ ఏంటంటే మన మంగళగిరిలో వస్తుంది ఇలాంటి చీర ఉంటుంది, కానీ ఇది మన వేవ్స్ లాగా వస్తుంది చూడండి. అది స్పెషల్ మన చీరలు. మంగళగిరి చీరలు ఏదో అన్నీ ఆ బార్డర్ ఉంది కదా అనుకుంటారు, అలాంటిది కాదు ఇది. ఇది అవంతిక బోర్డరు, టెంపుల్ వస్తుంది, వేవ్స్ వస్తుంది, డిజైనర్ వస్తుంది. మనం సొంతంగా తయారు చేయించుకున్న చీర. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు బ్లౌజ్లో మోడల్స్ చూడండి, ఎన్ని కలర్స్ వచ్చినాయో, ఎన్ని కలర్స్, బార్డర్స్ డిఫరెంట్గా ఉండేటట్లుగా కాంట్రాస్ట్ బార్డర్స్ కలర్స్ ఇలా గ్రాండ్గా వస్తాయి. పళ్ళు బ్లౌజ్ కలరు వేరువేరుగా వస్తుంది. అవంతిక బార్డర్ 2250 రూపాయల ధరలో స్పెషల్గా ఉండే మోడల్స్ Chillapalli handlooms మంగళగిరిలో లేటెస్ట్గా ఉండే కలర్స్, కొత్త కొత్త మోడల్స్. ఇవి స్పెషల్. బోర్డర్లో ప్లెయిన్ వస్తుంది, సాదాది. చీరంతా ఇలా గడి వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు వస్తుంది. దీనికి ఇలాగ వస్తుంది. బ్లౌజ్కి వచ్చేటప్పటికి చిన్న స్ట్రైప్స్ వస్తుంది ఇలాగ, చాలా బాగుంటుంది. ఈ చీర బ్లౌజులన్నీ మీరు కుట్టించుకోవచ్చు, పాడైపోదు. వర్క్ కూడా చేయించుకోవచ్చు, మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ చేయించుకోవచ్చు. రూబీ క్లాత్ లైనింగ్ వేసుకోవాలి, స్పెషల్గా ఉంటుంది. ఈ చీర ధర 2350 రూపాయలు. ఇంత గ్రాండ్గా ఉండే కలర్స్ ఉంటాయో చూడండి, స్పెషల్గా ఉంటాయి ఇవన్నీ కూడా. పళ్ళు బ్లౌజ్ కలరు కాంట్రాస్ట్ కలర్ వస్తుంది.
చాలా రాయల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ వచ్చినాయి. చిన్న వాళ్ళకి బాగుంటుంది, పెద్దవాళ్ళకి బాగుంటుంది, మంచిగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ స్పెషల్గా వస్తుంది. ఫంక్షన్స్ ఏం లవ్ అండి, ఏం చేసుకోవాలి చీరలు అనుకుంటారేమో. ఎప్పటికప్పుడు రంగులు మారిపోతాయి. మనం షాపులకు సప్లై చేస్తాం కాబట్టి ఈ మోడల్స్, ఈ వెరైటీస్ ఇంత గ్రాండ్గా వచ్చే కలర్స్ వస్తాయి. కొత్త కొత్తగా ఉండే డిజైనర్ శారీస్ 2350 రూపీస్లో గడి చీరలు స్పెషల్గా ఉంటాయి. ఇది నిజాం బార్డర్ పెద్ద చేసాం, 2950 రూపాయలు తీసుకోండి. ఇలాంటి చీర ఎక్కడైనా ఉందంటే తీసేసుకోండి, పర్వాలేదు. మా దగ్గరికి రావద్దు, దొరకదమ్మా ఇలాంటి రంగు. ఈ చీర, ఈ నిజాం బార్డర్ ఇంత పెద్దది చీర ఎక్కడ దొరకదు మా దగ్గర తప్ప. మంచిగా ఉంటుంది. చిలకపచ్చ కలర్ చీరకి రాణి పింక్ది పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది. ఎంత గ్రాండ్గా అనిపిస్తారో. సిల్వర్ జరీలో స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. దీంట్లో కంచి బార్డర్ కూడా వస్తుంది. లేటెస్ట్గా అనిపిస్తుంది. ఏంటండి గ్రీన్ చీర కూడా ఎంత చెప్తున్నారు అనుకుంటారేమో, ఆ చీర కడితే తెలుస్తుంది బంగారు తల్లి దేవత ఎంత అద్భుతంగా ఉంటారో. అదే సేమ్లో black colour sari, pure black, green కలర్ది. బ్లాక్కి ఇప్పుడు మెరూను రెడ్ కలర్ అట్లాంటివి చేస్తారు. మనం ఇట్లాంటి రంగు చేసాం. చాలా మహారాణులు కట్టే రంగులు అవే, బ్లాక్ కలర్ కడతారు తెలుసా మీరు. చూడండి ఎప్పుడైనా పెద్ద పెద్ద ఫంక్షన్లు, పెద్ద పెద్దవి ఇంటర్నేషనల్ ఫంక్షన్స్ చూడండి, వాళ్ళు కట్టేది black colour sari, dark colour చీరలు కడతారు. స్పెషల్గా ఉంటాయి కలర్స్. ఇలాంటి మోడల్స్ వేరే చోట ఉండవు అమ్మ. నిజాం బోర్డరు మంగళగిరిలో 100 ఇయర్స్ అయిందని చెప్పి మనం పెద్ద చేయించి మనం తయారు చేసుకున్నాం. సిల్వర్ జరీలో ఎంత మోడల్గా అనిపిస్తాయో. 2950 రూపాయల్లో ఇలా డిజైనర్స్ వస్తుంది. దీంట్లో కంచి బోర్డర్స్ ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి. గ్రే కలర్, ఎల్లో కలర్కి బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్, పీచ్ కలర్, పీచ్ కలర్కి royal blue colour, gold zari silver జరీతో, యాష్ కలర్, గ్రే కలర్కి పింక్ కాంబినేషన్. ఎంత గ్రాండ్గా అనిపిస్తారంటే చిన్న పిల్లలకి చీర కట్టండి, సాదా చీర కదా ఏముంది డిజైనర్ అనుకుంటారు. అలా కాదు, ఈ చీర కడితే తెలుస్తుంది ఎంత రాయల్టీగా ఉంటారో, హుందాగా అనిపిస్తారు మీరు. స్పెషల్గా ఉంటుంది. హ్యాండ్లూమ్ శారీ కట్టుకుంటే కదా తెలుస్తుంది హుందాతనం ఎలా వస్తుంది అనేది. చాలా అపురూపంగా కనపడతారు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. అలా కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. అందులో డార్క్ కలర్స్ వచ్చి బోర్డర్ లాగా కాంట్రాస్ట్ కలర్ బోర్డర్ వస్తుంది. Chandrakanta colour, royal blue colour, maroon colour, green కలర్ది బోర్డర్ వచ్చింది చూడండి. ఇది మహారాణి చీర అంటే. బ్లాక్ కలర్కి పళ్ళు బ్లౌజు మెరూన్ షేడ్ వచ్చి ఇంత గ్రాండ్గా వస్తుంది. సిల్వర్ జరీది కొంగు, టిష్యూ పళ్ళు, సేమ్ అదే కలరు ప్లెయిన్ బ్లౌజు సిల్వర్ జరీతో. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ చీర ధర 3150 రూపీస్ ఇది. ఇవి కంచి బోర్డర్ శారీస్. వేరే వేరే చీరలు చూసి మా చీరతో పోల్చవద్దు, తక్కువ రేట్ చీరలు అని చెప్పి అవి అట్లాంటివి మా దగ్గర ఉండవు. మనది హోల్సేల్, మనమే తయారు చేసుకుంటాం. కలర్స్ చీరలు అన్నీ కూడా స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇవి కంచి బోర్డర్ శారీస్లో ఇలా లేటెస్ట్గా ఉండే కలర్స్ వస్తాయి. కొత్త కొత్త మోడల్స్, కలర్స్ డిఫరెంట్గా ఉంటాయి. డిజైనర్ శారీస్ 2950, 3150 రూపాయల్లో నిజాం బార్డరు, కంచి బార్డరు. ఇది పైతానీ బార్డర్, మళ్ళీ వచ్చింది కొత్త కలర్స్ 3150 రూపీస్లో. ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి. ఈ చీరలు అన్నీ కూడా ఇలా చూపిస్తాను. స్పెషల్గా ఉంటాయి ఈ చీరలు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్ ఎంత బాగుంటుందో, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్. ఇన్ని మోడల్స్ ఈ బార్డర్స్లో పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. లేటెస్ట్గా ప్రతి చీర గ్రాండ్గా. అరిటాకు పచ్చ colour, Krishna blue, ash colour, దానికి పింక్ బోర్డరు, క్రిమ్షన్ తేనె రంగు, Lux green, light green, pastel shade, పిస్తా గ్రీన్ అంటారు, గ్రే కలర్, చిలుక పచ్చ. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. అయిపోతాయి చీరలు, తెప్పించుకోండి, ఉండవు. స్పెషల్గా ఉండే మోడల్స్ ఇలా వస్తాయి. ఇవి 3150 రూపాయల నుంచి 3500 రూపాయల వరకు ఉండే డిజైనర్ శారీస్. స్పెషల్గా ఉంటాయి ఈ చీరలు అన్నీ కూడా. లైట్ వెయిట్ వస్తుంది, గ్రాండ్గా ఉంటుంది. పట్టు కాటన్ మిక్స్ శారీకి స్పెషల్గా ఉండే వెరైటీస్, కొత్త మోడల్స్, లేటెస్ట్గా ఉండే సిల్వర్ జరీలో పైతానీ బార్డర్ శారీస్, మునియా బార్డర్ పైతానీలో డిజైనర్ శారీస్ 3500 రూపీస్లో. క్లాసికల్ కలర్స్, క్లాస్ డిజైన్స్, బ్యూటిఫుల్గా ఉండే వర్క్ శారీస్ లాగా వస్తుంది. వర్క్ చీరలు అని చెప్పి తీసుకోండి, వర్క్ చీరలే, వర్క్ చేసినట్లే వస్తుంది. అది హ్యాండ్లూమ్లో చేసింది, వర్క్ లాగా వస్తుంది. ఎంత గ్రాండ్గా ఉంటుందో. కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. డార్క్ షేడ్స్ వచ్చినాయి దానికి. ఇది బొమ్మ బార్డర్ వస్తుంది. ఈ ధర చాలా వేరుగా ఉంటుంది. 3050 రూపీస్లో, 3050 రూపాయలు. బొమ్మ బార్డర్, పెద్ద బార్డర్ వస్తుంది. 3450. రకరకాల ధరలో వస్తాయి ఈ చీరలు, వేరువేరుగా ఉంటాయి, స్పెషల్గా ఉంటాయి. కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వస్తుంది. 3450 రూపీస్. లేటెస్ట్గా ఉండే మోడల్స్లో పెద్ద పెద్ద బార్డర్స్లో బొమ్మ బార్డర్స్ 3450 రూపాయల ధరలో. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్ వచ్చినాయి. ఈ కలర్స్ చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, గ్రాండ్గా వస్తాయి కలర్స్. శారీస్ అన్నీ కూడా పట్టు కాటన్ మిక్స్ ఉంది. గడిచీరలో ఎవరికైనా అద్భుతంగా ఉండే కలర్ కాంబినేషన్ తయారు చేయించాం. ఎవరికైనా బాగుంటుంది, అంత కలర్స్ అలా తయారు చేయిస్తాం. 3450 రూపీస్లో బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ వచ్చినాయి. చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్, లేటెస్ట్ ఉండే మోడల్స్, స్పెషల్ శారీస్. 3950, 3950. లక్ష బుట్ట, ఇది లక్ష ఉంటాయంట బుట్టాలు. లెక్కేసుకోవాలా మనం? వాళ్ళు చెప్పింది మేము మీకు చెప్తున్నాం. కానీ చీర మంచిగా ఉంటుంది, బుటాస్ మంచిగా వస్తాయి. పళ్ళు బ్లౌజు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది, దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. రూబీ క్లాత్ లైనింగ్ వేసుకుని ఈ బ్లౌజులు కుట్టించుకోండి, చాలా బాగుంటుంది, లేటెస్ట్గా ఉంటుంది. కంచి బార్డర్ వచ్చి లక్ష బుట్ట 3950, 4000 రూపీస్లో గ్రాండ్గా ఉండే కలర్స్, మంచి వెరైటీస్ వచ్చినాయి. నక్షత్ర బుట్ట బోర్డర్కి అవసరమైన చీర తీసుకోవాలి. 4250 రూపీస్, 4250 రూపాయలు. బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎంత మంచిగా వస్తుందంటే కలర్ కాంబినేషన్ చూడండి, చాలా డిఫరెంట్గా వస్తుంది. శారీ అంతా అలాగా స్ట్రైప్స్ వస్తుంది, ఆ స్ట్రైప్స్ మీద బుట్ట ఉంటుంది, లక్ష బుట్ట ఉంటుంది, దానికి బోర్డర్ అలా వస్తుంది. వీటిని నక్షత్ర బుట్ట శారీస్ అంటారు. లైట్ వెయిట్ వస్తుంది. ఇంత డిజైనర్ అనిపిస్తున్నా ఇంతున్నా సరే, ఈ స్పెషల్ ఏంటంటే ఆ బోర్డర్స్కి కింద సిల్వర్ జరీ వస్తుంది, గోల్డ్ జరీతో నక్షత్ర బుట్ట వస్తుంది. 4250 రూపాయలు డిజైనర్ శారీస్, స్పెషల్గా ఉండే మోడల్స్ నక్షత్ర బుట్టాలో 4250 రూపీస్. ఇవన్నీ కూడా స్పెషల్ కలర్స్ చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, లేటెస్ట్ వెరైటీస్. Chillapalli handlooms మంగళగిరిలో మనం సొంతంగా తయారు చేసుకున్నాం. పట్టు పురుగు దారము సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన నూలుతో 100 కౌంట్ది దారం, అందుకని చెప్పి ధర తక్కువ ఉంటాయి. ఇంత డిజైన్ వచ్చినా సరే ప్యూర్ ఉంటుంది. లేటెస్ట్ మోడల్స్, కలర్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉంటాయి. కంచి బార్డర్కి తిలకం బుట్ట, గోల్డ్ జరీ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుంది. డిఫరెంట్ మోడల్స్. బోర్డర్ చూడండి, ఒక బోర్డర్ లాగా ఇంకొక బోర్డర్ లేదు. డిజైన్ చూసారు, ఇది అట్లా వస్తాయి డిజైనర్స్గా. కాంట్రాస్ట్ కలర్ బార్డర్ వస్తుంది, పళ్ళు బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. వేరువేరుగా వచ్చే మోడల్స్, కలర్ కాంబినేషన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. బ్లాక్ కలర్ శారీకి రాణి కలర్ది పళ్ళు బ్లౌజు, కాపర్ సల్ఫేట్ కలర్ శారీకి బ్లాక్ కలర్ది బోర్డర్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ వస్తుంది. స్పెషల్ లేటెస్ట్ శారీ, యాష్ కలర్కి రాణి పింక్, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్, ఒరిజినల్ పట్టు పురుగు దారంతో చేసినవి. సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన పట్టు కాటన్ మిక్స్ యార్న్లో స్పెషల్ శారీస్, కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్. షాప్కి వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు, డిస్కౌంట్స్ ఇయ్యరు. లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త వెరైటీస్ కోసం special designer saris. Chillapalli handlooms, Mangalagiri.